ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Chilkur Balaji temple ప్రధాన అర్చకుని మీద నిన్న కొంతమంది దుండగులు దాడి చేసినారు. అసలు ఎందుకు దాడి చేస్తున్నారు, ఏం జరిగి ఉంటుంది అంటే ఏం చెప్తారు సార్?
అది విచారణ అధికారులు తేల్చాలండి. కానీ ఒకటి చెప్తున్నాను, రామరాజ్యం ఏంటో, ఆర్యులేంటో, ఇక్ష్వాకులు ఏంటో నాకు అసలు మనకు సంబంధం. వెంకటేశ్వర స్వామి అంటే మన దక్షిణాదికి సంబంధించిన అనట్లేదు, ప్రపంచంలో మనం వెంకటేశ్వర స్వామిని కొలుచుకుంటాం. కానీ దుర్మార్గంగా ఆర్య బ్యాచ్ కొంతమంది బయలుదేరి మాకు వెంకటేశ్వర స్వామి మా పురాణాలు లేడు, ఎవరు చెప్పారండి, ఎవరు కావాలి మాకు, ఎవరు దీంట్లో లేరు, ఎవరు షిర్డీ సాయిబాబా లేడు, అయ్యప్ప స్వామి లేడు అని చెప్పుకుంటూ ఉంటారు. అందుకని ఇక్కడ పోటీ తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద అయోధ్య బ్యాచ్ పోటీ తీసుకొచ్చారు. మొన్న ఏకంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి ఇప్పుడు ఉన్న పెద్ద మనిషి చేత ఇంతకుముందు వాళ్ళు మాట్లాడిచ్చారు, ఇక్కడి నుంచి అక్కడ తిరుపతి కాదు, ఇక్కడి నుంచి అయోధ్య వెళ్ళిపోతాం మేము, వీళ్ళు గో బ్యాక్ టు ఆయన గో బ్యాక్ ఏంటి, ఎంతమంది సందేశం ఇస్తున్నారు, తప్పు కదండి తిరుపతికి అయోధ్యకి పోలికేంటి. ఆ తర్వాత బయలుదేరి తిరుపతి లడ్డూలను తీసుకొచ్చి దాని ప్రతిష్టని గుడ్లు మాంసం కలిపిన లడ్డూలు ఎప్పుడో జనంలో లక్షల శ్రీరాముడి దేవాలయాన్ని పంపించారని మాట్లాడారు. ఇక్కడ కూడా ఏం జరుగుతుంది, వాళ్ళ రామరాజ్యం పేరు మీద వెంకటేశ్వర స్వామి దేవాలయం మీద ఇది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. కానీ రీజన్స్ నాకు తెలియదు, విచారణ చేయాలి. కానీ ఈయన కూడా తక్కువైన కాదండి. సౌందరరాజన్ రంగరాజన్ గారు తమిళనాడు నుంచి వచ్చి రావడం తప్పు కాదు, ఎక్కడ ఇక్కడ స్థిరపడి కోస్తా రాయలసీమ తెలంగాణ ఈ ఉద్యమాలు ఇన్వాల్వ్ అవడం తప్పు కదండి. అయ్యారు అనే అభిప్రాయాలు కూడా ప్రకటించడం కూడా తప్పు కాదు. తిరుపతి దేవాలయంలో మాకు తెలంగాణ వాటా ఏం మా ఆయన ఎమోషనలా రాజకీయ నాయకులా? నేను ఆయన చర్చలో కూడా కూర్చున్నాం, రంగరాజన్ గారు సౌందరరాజన్ గారు ఇద్దరు కూడా వచ్చారు. వ్యక్తిగతంగా ఏ రోజు కూడా అనుచిత పద్యాలను వాడరండి, గౌరవ పద్యాలను వాడతారు. డిస్పైట్ that pink diamond ఆరోపణ ఏంటండి చంద్రబాబు నాయుడు గారి మీద, అసలు వారికి ఉందా? అది నిరూపించాలి కదా మరి. కానీ అక్కడ ఒక హుండీ పెట్టుకోకుండా మిగతా వాళ్ళు ఎవరి ఇచ్చింది చేసుకుంటే జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తున్నారు. వీసాదేవుడు అని పేరు కూడా వచ్చింది. ఒక హైందవ ధర్మాన్ని, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ప్రభావాన్ని చాటి చెప్తున్నందుకు డెఫినెట్గా అభినందనలు తెలియజేయాలి. కానీ తల నుంచి ఒకళ్ళు కాళ్ళ నుంచి ఒకళ్ళు పుట్టాడనే ఆ ప్రచారం అలాంటిది ఎవరైనా చేసి ఉంటే, ఆ విధంగా చేసి ఉంటే మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఆయన్ని దీన్ని ఖండిద్దాం. అట్ the same time ఆయన ఆయన కూడా చెప్తాను కదా, ఆయన కూడా ఒక వివాదాస్పదంగా ఉన్నారు, అది కూడా ఖండిద్దాం. ఆయన మీద ఈ దౌర్జన్యం ఏం జరుగుతుందో విచారణ అలా చేయటం మాత్రం తప్పు. భౌతిక దాడులు దేనికి కూడా ఏదో మిగతా చాలా రెండు మూడు వచ్చినాయి కదండి, ఇలాగా ఏదో ఆర్మీ అని ఏదో వస్తున్నాయి మత మతం పేరు మీద, మతం పేరు మీద ఆర్మీ చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరం. ఇస్లామిక్ జిహాదీ అని కొంతమంది బ్యాచ్లు బయలుదేరారు చూసారు. అలాగే ఎలాంటి బ్యాచ్లు ఎలాంటి అంటే ఈ రామ్ ఈ రామరాజ్యం అనేది దాంట్లో నేను ఈక్వేట్ చేయను. మిగతా ఇంకా కొన్ని కొన్ని వానర సైన్యం ఏదో మొదలుపెట్టారు. అలాంటివి కనుక ఏదన్నా భౌతిక దాడులు కానీ బ్లాక్మెయిల్ కానీ ఎవరు చేసినా తప్పండి. వెంకటేశ్వర స్వామి డెఫినెట్గా పైన ఉన్నారు, ఆయన మిగతా పని ఆయన చూసుకుంటారు. నమస్కారం.